Pushpa two ప్రేక్షకుల ముందుకొచ్చి విజయవంతంగా దూసుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా pushpa 2 రెండవ రోజు కలెక్షన్లు ఏంటి, ఎంతవరకు కలెక్ట్ చేయగలిగింది, హిందీ బెల్ట్లో కలెక్షన్ ఎంత, తెలుగు బెల్ట్లో కలెక్షన్ ఎంత, ఓవరాల్గా వరల్డ్ వైడ్ కలెక్షన్ ఎంత అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. వారితో మాట్లాడదాం. yagnamurthy గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
pushpa 2 రిలీజ్ అయ్యి విజయవంతంగా దూసుకెళ్తూ ఉంది. మొదటి రోజు రికార్డు స్థాయిలో కలెక్షన్లు అయితే వచ్చినాయి. రెండవ రోజు కలెక్షన్లు ఏంటి, వరల్డ్ వైజ్గా రెండవ రోజు కలెక్షన్లు ఎలా ఉన్నాయి, హిందీ బెల్ట్లో కలెక్షన్ ఎలా ఉంది, తెలుగు బెల్ట్ కలెక్షన్ ఎలా ఉంది?
మొదటి రోజు మీరు చెప్పినట్టుగా రికార్డు స్థాయి, రికార్డ్స్ అంటే కొత్త సరికొత్త బెంచ్ మార్క్నే సృష్టించిందని చెప్పుకోవాలి. అంతకుముందు హైయెస్ట్ వచ్చి అది కూడా ఒక తెలుగు సినిమా ట్రిపుల్ ఆర్ మీదనే ఉంది వరల్డ్ వైడ్గా ఓపెనింగ్ డే కలెక్షన్స్లో. అది రెండు వందల ఇరవై ఐదు కోట్లు అయితే ఇప్పుడు ఏకంగా అరవై కోట్లు ఎక్కువగా ఈ సినిమా అంత మార్జిన్ తోటి two eighty five plus crores gross సాధించి ఒక సరికొత్త రికార్డ్ అది. సో ఇప్పుడు ఎవరైనా సరే ఏ కొత్త సినిమా వచ్చినా కానీ ఇక పుష్ప టూ రికార్డుల మీద కన్నేయాలి ఇక. సో ఆ స్థాయిలో అంత పెద్ద ఒక ఫెనామినా అంటాం కదా, అంటే అస్సలు మనం ఏమాత్రం ఆకాశమే హద్దు అన్నట్టుగా ఆ ఓపెనింగ్ అయితే వచ్చాయి.
అవును.
సో అన్ని చోట్ల కూడా. కాకపోతే ట్రిపుల్ ఆర్ రికార్డుని వరల్డ్ వైడ్గా బ్రేక్ చేసినటువంటి ఈ పుష్ప టూ తెలుగు రాష్ట్రాలకు వచ్చేటప్పటికి, అది కూడా ప్రధానంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి నెమ్మదించిందని చెప్పాలి. అక్కడ మళ్ళీ ట్రిపుల్ ఆర్ రికార్డే ఉంది. సో ఇప్పటికీ స్టిల్
సరే, ఏంటి అంటే పుష్ప టూ విడుదలైనప్పటి నుంచి కూడా మిక్స్డ్ టాక్ని అయితే సొంతం చేసుకుంది. అయినప్పటికీ కలెక్షన్ల పరంగా రికార్డులు సృష్టిస్తూ ఉంది.
అవును,
మీరు అన్నట్లుగా నైజాంలో ఒక సరికొత్త రికార్డుని క్రియేట్ చేయగలిగింది. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం కలెక్షన్ల రూపంలో కొంచెం డల్గా ఉంది. ఎందుకు, కారణం ఏంటి అసలు?
అక్కడ ప్రధానంగా ఉభయ గోదావరి జిల్లాలు దెబ్బ కొట్టాయని చెప్పి చెప్తూ ఉన్నారు. సో అక్కడ టికెట్ రేట్లు ఒకటి, ప్లస్ అల్లు అర్జున్ని ఈ సినిమాని బాయ్కాట్ చేయండి అని చెప్పేసి కొంతమంది పిలుపునివ్వటం ఒకటి. So ఇవి ఈ రెండు కూడా ఆ ఫ్యాక్టర్ పనిచేశాయి, నెగిటివ్ ఫ్యాక్టర్గా పనిచేశాయని చెప్తూ ఉన్నారు.
okay.
సో ఎంత చేసిన ఒకవేళ అక్కడ కనుక కనుక అక్కడ కూడా ట్రిపుల్ ఆర్ రికార్డుని బ్రేక్ చేసి ఏది ఈ తెలుగు రాష్ట్రాలు కనుక వచ్చినట్టయితే ఆ ఫిగర్ ఇంకా పెద్దది అయ్యేది. World wide record, world wide ఏదైతే మనం చెప్తున్నామో అది ఇంకా పెద్ద అయ్యేది. సో మొదటి రోజు రెండు వందల ఎనభై ఐదు కోట్లు సాధించిన ఈ సినిమా రెండు రోజులు పూర్తి చేసుకున్నట్టుగా నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు వచ్చింది. అంటే అయినప్పటికీ కూడా బెటర్గా, అంటే నూట నలభై కోట్లు రెండో రోజు కూడా సాధించింది.
ఆంధ్రప్రదేశ్లో ఒక వర్గం అంటే ఒక కులం ఈ సినిమాని బాయ్కాట్ చేసినట్లుగా ప్రచారం జరుగుతూ ఉంది. నిజంగా అది
అది కులం కాదు నేను అంటాం, అది ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్ అని చెప్పేసి ఎవరైతే ఉన్నారో కొంతమంది, అందులో కొంతమంది పిలుపు ఇచ్చారని చెప్పి సోషల్ మీడియాలో జరుగుతూ ఉంది.
అంటే ఒక సామాజిక వర్గమే ప్రధానంగా ఈ సినిమాని చూడకూడదని డిసైడ్ అయినట్లుగా, బాయ్కాట్ చేద్దామనేటువంటి ప్రయత్నం చేస్తున్నట్లుగా, అందుకే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు పుష్ప టూకి కలెక్షన్లు తక్కువ వస్తున్నట్లుగా కూడా కొన్ని వార్తలు చూసాం.
మనం చూస్తే
దానికి తోడు ఏంటంటే కాకినాడలో నిన్న రెండు గంటల పది పదిహేను నిమిషాలకు ఒక షో ఉంది, దేవి మల్టీప్లెక్స్ సంథింగ్.
అవును.
అయితే రెండు పదికి ఒక అతను లోపలికి వెళ్ళి ఇప్పుడు టైం రెండు పది థియేటర్ నేను చూపిస్తున్నా అని చెప్పి, చిన్న థియేటర్ అనుకుంటా అది, అక్కడ కొంచెం తక్కువ మంది ఉన్న విజువల్స్ని తీసుకొని సోషల్ మీడియాలో నెగిటివ్గా పబ్లిసిటీ చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు మనం మనమే ఫస్ట్ టైం వెళ్ళాము, ఆ థియేటర్ లోపల అడుగు పెట్టాం అనుకుందాం, అప్పుడు ఎవరు ఉండరు కదా, శుభ్రం చేసుకుంటే అది ఈ టైంలో ఎవరు లేరు, మామూలుగా అయితే ఉండాలి.
ఎందుకు అంటే allu arjun గారిని టార్గెట్గా చేసుకొని ఇలా ఎందుకు చేస్తున్నారు? ఈ సినిమాని నిజంగా ఒక డిజాస్టర్ టాక్ దిశగా నడిపించాలని వాళ్ళు ఎందుకు అనుకుంటున్నారు అంటే ఏం చెప్తారు?
మనకు తెలుసు కదా, ఇప్పుడు ఏదైతే నడుస్తుందో ఒక ఒక ట్రెండ్ నడుస్తూ ఉంది. సో ఒక వర్గం వాళ్ళు allu arjunని టార్గెట్ చేశారు అని వినిపిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. సో ఎట్లయినా సరే ఆ సినిమాకి కలెక్షన్స్ రాకుండా చూడాలి, ఎందుకంటే మనకు అతను యాంటీగా ఉన్నాడు, సో అతను యాంటీగా పనిచేశాడు ఎలక్షన్స్లో కూడా అని ఎవరైతే భావించారో వాళ్ళు ఈ సినిమాని అసలు చూడకూడదు అని చెప్పేసి నిర్ణయించుకున్నారని కూడా సోషల్ మీడియాని కనుక అబ్జర్వ్ చేస్తే మనకి గమనించే అంశం ఒకటి. మనం పరిశీలిస్తే ఒకటే చెప్తున్నారు, అతన్ని మనం అతన్ని ఏమి నెగిటివ్గా ప్రచారం చేయొద్దు అతని గురించి. మనం ఒకటే, అతన్ని అసలు ఆ సినిమాని రిలీజ్ కాలేదు అనుకోండి, అసలు ఆ సినిమాను చూడొద్దు, అతని దారిని ఏదో అతను పోతున్నాడు, అతను వదిలేయండి, అతని దోవన అతని మానాన్ని అతనే పోతాడు అంటూ ఇలాంటి కామెంట్స్ మనం చూడొచ్చు సోషల్ మీడియాలో. సో ఎవరైతే ఈ ఎలక్షన్ తర్వాత నుంచి జరిగినటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో మనం చాలా క్లియర్ కట్గా మనం చూస్తూ ఉన్నాం. ఒకవైపు allu arjun తన ఫ్యాన్స్ కూడా అల్లు ఆర్మీ అని తను సంబోధించడం, సో దీంతో మెగా ఫ్యాన్స్ అనేవాళ్ళు చాలా వాళ్ళు వ్యతిరేకంగా ఉండటం, అంటే తను యాక్సెప్ట్ అంటే మేము నేను మేమందరం కూడా చిరంజీవి ఖాందాను, మెగా ఖాందాను అనే అని అనుకుంటూ ఉంటే ఇతను నేను కాదు, నేను బయట వ్యక్తిని అని చెప్పి తను తాను ప్రమోట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నేను మెగా కాంపౌండ్ అని కాదు అని చెప్పేసి తను సొంతంగా ఒక కాన్దాన్ని సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పేసి వాళ్ళందరూ కూడా కొంత కినుక వహించారని చెప్పేసి మనకి తెలుస్తున్నటువంటి విషయం.
ఓకే సార్, అసలు అదే అంటే పుష్ప టూ చిత్రం విడుదలైన రోజు నుంచి కూడా మిక్స్డ్ టాక్ అయితే వస్తుంది.
అందుకనే
కొంతమంది ఏమో అసలు super duper hit cinema, blockbuster అని చెప్తున్నారు.
అవును అవును
కొంతమంది ఏమో యావరేజ్ ఒకసారి చూడొచ్చు అంటూ వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి కొంతమంది ఏమో అసలు డిజాస్టరు, సినిమాలో కథే లేదు అంటూ రకరకాలుగా నెగిటివ్గా ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అవును
ఈ నేపథ్యంలో కూడా కలెక్షన్ల పరంగా పుష్ప అయితే దూసుకెళ్తూ ఉంది, రికార్డులను క్రియేట్ చేస్తూ ఉంది.
అవును అవును
ఏంటి సెకండ్ డే కలెక్షన్లు ఎలా ఉంది అసలు?
మనకు వచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం సో ఇవన్నీ కూడా ఇంక్లూడింగ్ జిఎస్టీ అంటే టోటల్ వచ్చింది వచ్చినట్టు మనం కలెక్షన్ అంటే టికెట్ తెగితే ఎంత వస్తుందో ఆ అమౌంట్ అనమాట. అది మొత్తం కూడా డి జిఎస్టీతో కలిపి మనకు వస్తుంది కాబట్టి చెప్ మనకి ఇది మనకి వివిధ సోర్సుల నుంచి వచ్చినటువంటి సమాచారం. దాని ప్రకారం చూసుకుంటే రెండు రోజులు కలిపి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో తొంభై కోట్ల షేర్ వచ్చింది. నేను చెప్తుంది షేర్ చెప్తున్నా అంటే నూట ఇరవై ఏడు కోట్ల గ్రాస్ వచ్చింది.
షేర్ ఓకే,
గ్రాస్ పరంగా చెప్తే నూట ఇరవై ఏడు కోట్లు షేర్ అయితే
ఆంధ్రప్రదేశ్లో ఎంత వచ్చింది, తెలంగాణలో ఎంత వచ్చింది సార్?
అందులో అది కూడా చెప్తాను నేను మీకు.
ఓకే
ఇందులో ఆల్రెడీ మనం డెబ్భై కోట్ల ఎనభై లక్షలు వచ్చింది మొదటి రోజు అని చెప్పుకున్నాం షేర్. రెండో రోజుకి వచ్చేటప్పటికి అది పంతొమ్మిది కోట్ల ఇరవై ఐదు లక్షలు పడిపోయింది.
ఓకే, పంతొమ్మిది కోట్లు ఎక్కడ?
అంటే డెబ్బై కోట్లు ఎక్కడ, పంతొమ్మిది కోట్లు ఎక్కడ. ఈ ఎందుకు వచ్చిందంటే ఇంత వేరియేషన్ ఎందుకు వచ్చిందంటే టికెట్ ప్రైస్లే ప్రధానంగా ప్రధాన భూమిక వహించాయని చెప్పుకోవాలి. టికెట్ అంటే ఫుట్ఫాల్స్ అంటే ఎవరైతే ప్రేక్షకులు ఉంటారో వాళ్ళ సంఖ్య తగ్గింది. అదే మీరు హిందీలో చూసుకుంటే చాలా ఎక్కువ కనిపించింది. ఆక్యుపెన్సీ రేటుని బట్టి మనం చెప్పచ్చు.
అవును.
హిందీ కంటే కూడా తెలుగులో ఆక్యుపెన్సీ రేటు థియేటర్లకు వచ్చే జనాభా జనసంఖ్య తగ్గారు, ప్రేక్షక సంఖ్య తగ్గింది, అందువల్లే అంత తక్కువ వచ్చింది. దీన్ని ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కూడా. ఎందుకంటే టికెట్ రేట్లు అనేవి చాలా కీలకంగా ఉన్నాయి. ఎవరో కూడా మొదటి రోజు చూపించినంత ఉత్సాహం మొదటి రోజు అందరూ కూడా ఫ్యాన్స్ ఎక్కువ చూసేస్తారు, రెండో రోజు నుంచి కొంచెం తగ్గుతారు వాళ్ళంతా. సో నార్మల్ ఆడియన్స్ రావడానికి అక్కడి నుంచి ప్రయత్నం చేస్తారు. టికెట్ రేట్లు ఎక్కువ అనేది వాళ్ళని ఆపుతుంది. సో ఎందుకు వెళ్ళటం, నాలుగు రోజులు ఆగితే తగ్గుతాయి కదా, తగ్గినప్పుడు వెళ్ళొచ్చు కదా అనేది వాళ్ళు అనుకుంటారు. అందువల్ల అవి తగ్గినాయి. సో మీరు అన్నట్టు ఇప్పుడు మామూలుగా చూసుకుంటే ఈ రెండు రెండో రోజు ఈ పంతొమ్మిది కోట్ల ఇరవై ఐదు లక్షలు అనుకుంటే అందులో నైజాంలో ముప్పై ఆరు కోట్ల పద్దెనిమిది లక్షలు వచ్చింది రెండు రోజుల్లో. అలాగే రాయలసీమలో వచ్చేటప్పటికి పదిహేను కోట్ల నలభై ఆరు లక్షలు వచ్చింది. సో మిగతా ఆంధ్రప్రదేశ్ రిమైనింగ్ నెల్లూరు నుంచి శ్రీకాకుళం దాకా ఉండే ఏరియాలు ఏవైతే ఉన్నాయో అవి వచ్చేసి ముప్పై ఎనిమిది కోట్ల నలభై రెండు లక్షలు వచ్చింది. సో మొత్తం వెరసి టోటల్గా నలభై కోట్ల ఆరు లక్షలు. సో ఇది ప్రస్తుతం అన్నట్టు. అదే కర్ణాటక మిగతా చూసుకుంటే సౌత్ ఇండియాలో ఎక్కువ రేటుకి పెట్టి తీసుకున్నదేమో తమిళనాడు, దాని తర్వాత కర్ణాటక ఉంది, లాస్ట్ కేరళ ఉంది. కానీ కలెక్షన్లు చూసుకుంటేనేమో కర్ణాటక ఎక్కువ కనిపిస్తుంది బాగా.
ఓకే.
అక్కడ పదిహేడు కోట్ల పది లక్షలు వచ్చింది, పదిహేడు కోట్ల పది లక్షలు వచ్చింది షేరు. తమిళనాడులో చూస్తే తొమ్మిది కోట్ల తొంభై లక్షలు వచ్చింది. అలాగే కేరళ చూసుకుంటే ఇదే నిన్న కూడా మనం చెప్పుకున్నట్టు మూడు కోట్ల ఎనభై లక్షలు. నిన్న రెండు కోట్ల తొంభై లక్షలు వచ్చితే ఇవాళ రెండు రోజులు చూస్తే మూడు కోట్ల ఎనభై లక్షలే ఉంది. అంటే ఎందుకనో కేరళ ఆడియన్స్ ఈ సినిమాని ఆదరించట్లేదు, వాళ్ళకి నచ్చలేదు అనే విషయం మనం ఇక్కడ చూడవచ్చు. మళ్ళీ అదే వేరే హిందీ బెల్ట్లో చూసుకుంటే అరవై మూడు కోట్ల పది లక్షలు వచ్చింది.
ఓకే.
సో తెలుగుతో దాదాపు పోటీ పడుతున్నట్టుగా అక్కడ కనిపిస్తూ ఉంది. మొదటి రోజు చూసుకుంటే కథ తక్కువగా ఉంది, రెండో రోజు అక్కడ బాగా షోస్ కూడా పెరిగాయి, అందువల్ల అక్కడ బాగా మంచి కలెక్షన్స్ వచ్చాయని చెప్పుకోవాలి. సో ఇక ఓవర్సీస్లో చూసుకుంటే నలభై ఐదు కోట్ల యాభై లక్షలు వచ్చింది. సో వెరసి టోటల్గా చూసుకుంటే గ్రాస్ నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు, షేర్ చూసుకుంటే రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల యాభై లక్షల దాకా వచ్చింది. ఇది ప్రస్తుతం ఉన్న ట్రెండ్. యాక్చువల్గా దీని బిజినెస్ అయింది ఆరు వందల పదిహేడు కోట్లు అని చెప్పుకున్నాము. ఆరు వందల ఇరవై కోట్లు వస్తే సేఫ్ జోన్ అవుతుంది, సేఫ్లోకి వస్తుంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇది ప్రస్తుతానికి. అంటే రెండో రోజు మీరు అన్నట్టు రెండో రోజు చూసుకుంటూ వచ్చింది నూట ముప్పై తొమ్మిది కోట్ల యాభై లక్షలు వరల్డ్ వైడ్గా, అంటే దగ్గర దగ్గర నూట నలభై కోట్లు అన్నట్టు వచ్చింది అనమాట.
ఓకే.
అది అదే నైజాంలో వంద కోట్లకి ఇది మనం బిజినెస్ అయింది, వంద కోట్లు అయింది. సో ఈ వంద కోట్లు ఇప్పటివరకు వచ్చింది చూసుకుంటే ముప్పై ఆరు కోట్లు వచ్చింది వంద కోట్లు.
ఓకే.
అంటే వన్ థర్డ్ వచ్చింది అన్నమాట. ఇంకా ఒక వంతు వచ్చింది, ఇంకా రెండు వంతులు రావాలా మూడింట. సో అదే సీడెడ్ అంటే రాయలసీమలో చూసుకుంటే ముప్పై కోట్లు బిజినెస్ జరిగితే ఆ ముప్పై కోట్లకి ఇప్పుడు వచ్చి సగం వచ్చేసింది, పదిహేను కోట్లు వచ్చి ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేసింది.
రాయలసీమ పదిహేను కోట్ల పైన వచ్చేసింది. ఓకే.
ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ బ్యాలెన్స్ ఉంది, అది వచ్చేస్తుంది అని చెప్పేసి నమ్ముతూ ఉన్నారు.
తర్వాత బ్రేక్ ఏమన్నా
ఇక మిగతా ఆంధ్రాలో చూసుకుంటే ఎనభై మూడు కోట్లు దీని వాల్యూ. ఈ ఎనభై మూడు కోట్లలో ఆల్రెడీ ముప్పై ఎనిమిది కోట్లు వచ్చినాయి. సో అంటే ఫార్టీ పర్సెంట్ పైనే వచ్చేసింది.
ఫార్టీ ఎయిట్ పర్సెంట్ వచ్చింది.
దాన్ని బట్టి ఈ అవకాశం అయితే ఉంది అక్కడ కూడా. సో వేరాజ్ ఇప్పుడు ఎక్కడ ఇబ్బందికరంగా ఉంది అంటే తమిళనాడు ఏకంగా యాభై రెండు కోట్లు పెట్టారు. యాభై రెండు కోట్లకి ఇప్పుడు వచ్చింది అంత కేవలం పది కోట్ల లోపలే, తొమ్మిది కోట్ల తొంభై లక్షలే, అంటే పది కోట్లు కూడా రాలా.
తొమ్మిది కోట్లు.
మరి ఎప్పుడు రాను అది అంటే అనేది ఎప్పుడు రావాలి?
ఈ మిగతా నలభై కోట్లు అనేది ఎప్పుడు?
యాభై రెండు కోట్లు కదా,
అలాగే మలయాళం, కేరళ
అది ఇరవై కోట్లు. ఇరవై కోట్లు ఇప్పుడు వచ్చింది మనం ఎంత చెప్పుకున్నాం, మూడు కోట్ల
తొంభై ఎనభై లక్షలు అనుకుంటా.
మూడు కోట్ల ఎనభై లక్షలు, అంటే నాలుగు కోట్ల లోపలే ఉంది. అది ఎప్పుడు రావాలి ఇంకా? సో వేరే ఇక్కడ కర్ణాటక మాత్రం, కర్ణాటక డిస్ట్రిబ్యూటర్లు మాత్రం చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ముప్పై రెండు కోట్లు పెట్టి కొంటే ఇప్పటి వరకు వచ్చింది పదిహేడు కోట్లు. సో ఈజీగా అంటే చాలా వచ్చింది, more than fifty percent sixty percent దాకా వచ్చేసింది ఆల్రెడీ. సో ఈజీగా అక్కడైతే రికవర్ అయిపోద్ది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు.
సో హిందీ అనేది రికవర్ అయిపోతుంది, నైజాం కూడా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉండే. ఏపీలో ఎంతవరకు అవుతుంది ఏంటి కొన్ని, ఎందుకంటే ఏపీలో కూడా మళ్ళీ సిక్స్ ఏరియాస్ ఉంటాయి. నెల్లూరు సపరేట్గా కొనాలి, Krishna separate, Guntur separate, east separate, west separate, అలాగే వైజాగ్ సపరేటు.
ఓకే
సో ఈ దేని దానికి మళ్ళీ చూసినప్పుడు ఎట్లా ఉంది ఏంటి అనేది కూడా మళ్ళీ మనం ఒకసారి చూడాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా రెండో రోజు ఈ టికెట్ రెండు తెలుగు రాష్ట్రాల్లో టికెట్ ప్రైస్ అనేది ప్రధానంగా తక్కువగా రావడానికి కారణమైందని చెప్పేసి అందరూ కూడా చెప్తున్నారు.
సార్, ఇప్పుడు అసలు పుష్ప టూ హిందీలో ఎంత బిజినెస్ నడిచింది?
ఇప్పటివరకు చూసుకుంటే హిందీలో మామూలుగా
అసలు బిజినెస్ ఎంత, ఇప్పటి వరకు ఎంత కలెక్ట్ చేసింది?
ఓకే అదే అది చూసుకుంటే మొత్తం రెండు వందల కోట్లు వాల్యూ అని చెప్పేసి కట్టారు అప్పుడు. రెండు దాని ప్రీ బిజినెస్ వాల్యూ రెండు వందల కోట్లు.
బిజినెస్ ఓకే.
సో ఈ రెండు వందల కోట్లకు గాను ఇప్పుడు దాకా వచ్చింది షేరు అరవై ఎనిమిది కోట్లు వచ్చింది. సో అరవై ఎనిమిది కోట్లు అంటే ఇంకా నూట ముప్పై రెండు కోట్లు దాకా అక్కడ రావాల్సి ఉంది. సో నూట ముప్పై రెండు కోట్లు నాకు తెలిసి మొదటి రెండు రోజుల్లోనే అరవై మూడు కోట్లు వచ్చినాయి కాబట్టి ఈ రెండు రోజుల్లో దానికంటే ఎక్కువ వస్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
వీకెండ్స్ కాబట్టి
రెండు రోజుల్లో నాకు తెలిసి డెబ్బై ఎనభై కోట్లు ఈజీగా వచ్చేస్తుంది ఈ రెండు రోజుల్లో. సో దరిదాపుల్లో అంటే వీకెండ్ అయ్యేటప్పుడు ఫస్ట్ వీక్ కంప్లీట్ అయ్యేటప్పటికి ఏడు రోజులు కంప్లీట్ అయ్యేటప్పటికి దాదాపు దాని చేరువలోకి వచ్చేస్తుంది, సెకండ్ వీక్ లాభాలోకి వచ్చేస్తుంది అని చెప్పేసి అంచనాలు వేస్తూ ఉన్నారు. అది అక్కడ పరిస్థితి. ఈవెన్ ఓవర్సీస్లో కూడా చూసుకుంటే ఓవర్సీస్ దీని వాల్యూ ఎంతంటే వంద కోట్లుగా కట్టారు. ఆ వంద కోట్లో ఇప్పటికి వచ్చింది నలభై ఐదున్నర కోట్లు వచ్చేసింది. ఇంకా జస్ట్ యాభై ఐదు కోట్లు వచ్చేస్తే అయిపోద్ది అది కూడా. సో అక్కడ కూడా ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఏదేమైనప్పటికీ కూడా ఇంత రేట్లు పెట్టి భారీ రేట్లు పెట్టి కొన్నప్పటికీ కూడా సో బ్రేక్ ఈవెన్ అవ్వటానికి ఎక్కువగా ఛాన్సెస్లు ఉన్నాయి కాబట్టి ఇది ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ రేంజ్కి చేరుకుంటుంది, ఎక్సెప్ట్ సౌత్ ఇండియాలో ఉన్నటువంటి తమిళనాడు, కేరళ. సో ఈ రెండే ఈ రెండు చోట్ల డిస్ట్రిబ్యూటర్లు మాత్రమే మరి ఏమైనా నష్టపోతారా? సేఫ్ జోన్లో వస్తే సేఫ్ జోన్లోకి రావాలి, లాభాలైతే కష్టం వాళ్ళకి, దగ్గర దగ్గర ఒక యావరేజ్ రేంజ్ కన్నా రావాలి కేరళలో. తమిళనాడులో అయితే మరి డౌట్ డౌట్ఫుల్గా చెప్తూ ఉన్నారు.
ఓకే
అది ప్రస్తుతం ఉన్న ట్రెండ్. వేరే మూడో రోజుకి వచ్చేటప్పటికి ఈరోజు మళ్ళీ బుక్ my షోలో చూసుకున్నా కానీ వేరే ఏ ఇతర ఆన్లైన్ ప్లాట్ఫామ్ చూసుకున్నా కానీ చాలా బాగా ఫుట్ ఫాల్స్ అనేవి బాగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఎక్కువగా గంటకి లక్ష పైనే కనపడుతూ ఉన్నాయి, గంటకి లక్ష పైనే కనపడుతున్నాయి ఆ టికెట్ దిగుతున్నాయి ఆన్లైన్లో.
ఓకే
సో ఈరోజు చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు నిన్నటితో వస్తే.
okay sir, thank you so much.
Thank you.